హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందరి తర్వాత పవన్ కళ్యాణ్ కు తీవ్ర జ్వరం, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జ్వరంతో బాధపడుతున్నారు. అంతేకాదు, ఆయన ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరింది. దీంతో శ్వాస తీసుకోవడంలో పవన్ ఇబ్బంది పడుతున్నారు. అయితే విజయభేరి యాత్రను మాత్రం కొనసాగిస్తున్నారు. తనకు జ్వరం వస్తున్న నేపథ్యంలో జనసేన శ్రేణులు, కార్యకర్తలకు పవన్ కీలక విజ్ఞప్తి చేశారు. గజమాలలు ఏర్పాటు చేయొద్దని, అలాగే పూలు చల్లొద్దని పవన్ సూచించారు. కాగా పవన్ కళ్యాణ్ గతంలో జ్వరంతో బాధపడ్డారు. అయితే హైదరాబాద్కు చికిత్స తీసుకుని పిఠాపురం నుంచి విజయభేరి యాత్రను కొనసాగించారు. ప్రస్తుతం మళ్లీ జ్వరంతో బాధపడుతు బాధపడుతుండటంతో జనసేన శ్రేణులు, కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. పవన్ పూర్తిగా కోలుకున్న తర్వాతే యాత్ర కొనసాగించాలని కోరుతున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.